నంద్యాల పద్మావతి నగర్లో ఉన్న క్లాసికల్ జైల్ రెస్టారెంట్ దంపతులు మధు సంధ్య కుమారి ఆధ్వర్యంలో గణనాథుని మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించి 5 రోజులు పూజలు అందుకుని నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా భక్తులకు, పట్టణ ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లాసికల్ జైల్ రెస్టారెంట్ అధినేత సంధ్యారాణి మాట్లాడుతూ, క్లాసికల్ జైల్ రెస్టారెంట్ ఆధ్వర్యంలో మూడో వార్షికోత్సవం జరుపుకుంటున్నామని, 5 రోజుల పాటు ఆ గణనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగిందని, ఐదవ రోజు నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా క్లాసికల్ జైల్ రెస్టారెంట్ను జైలు ఆదరించాలని, ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు మా శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మూడో వార్షికోత్సవం. The classy jail restaurant నందు గత 3 సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా నిమజ్జనం దినమున అన్నదాన మహోత్సవం జరుగును. ఈ రోజు 1000 మందికి అన్నదానం జరుపుచున్నాము. దీనికి కారణమైన మా గణపతి గణనాథుడికి ధన్యవాదములు. మరియు the classy jail restaurant ఇంతకు మించి గొప్పగా ఘనంగా జరగాలి నెక్స్ట్ సంవత్సరాల నుంచి అని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మా పైన, మా రెస్టారెంట్ పైన ఉండాలని కోరుతున్నాను. ధన్యవాదం.
నంద్యాల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిమజ్జనం సందర్భంగా మన క్లాసిక్ జైలు వారు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇట్లాంటి ఉత్సవాలు మున్ముందు ఇంకా బాగా జరపాలని ఆ వినాయకుడిని మరియు మిగతా దేవుళ్ళందరినీ కోరుకుంటున్నాము.